అందరికీ నమస్కారం అండి. ఈవేళ జలదీపాలు ఎలా వెలిగించుకోవాలో చూద్దామండి. ముందుగా మనకి ఎన్ని దీపాలు వెలిగించుకోవాలనుకుంటున్నామో ఏంటో ముందే డిసైడ్ చేసుకునండి. మనం దానికి ఎన్ని కప్పులు కావాలో అన్నీ మీకు డిజైను మీకు ఎలా కావాలో అలాగా అటువంటి బౌల్స్ తీసుకోవాలండి. నేను అయిగోనండి ఒక ట్రాన్స్పరెంట్ బౌల్స్ తీసుకున్నాను. అవి అయితే కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. తీసుకుని దానికి గంధం కుంకుమ అలంకరించుకునండి మనం ప్రక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం దీంట్లో ముందుగా మనం వాటరు పోయాలండి. మనకి ఎంత వాటర్ కావాలో అంత పోసుకుని మనం ఎక్కువ సేపు దీపాలు వెలగాలనుకోండి మనం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలన్నమాట. అదిగోనండి నేను సగం సగం వేసుకుని మిగిలిన సగం ఆయిల్తో ఫిల్ చేసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లో ఒత్తులకి ఎలాగంటే మనం డైరెక్ట్ వేస్తే ఒత్తులు నానిపోతాయి కదా, అందుకు ఒక ప్లాస్టిక్ గ్లాసు తీసుకోవాలండి. ప్లాస్టిక్ గ్లాసు తీసుకుని దానికి మనం ఒక రూపాయి కాయిన్ తీసుకునండి మనం రౌండప్ చేసుకోవాలి. మనకి ఎన్ని దీపాలు ఉంటే అన్ని కాయిన్స్ తీసుకునండి. మనం ఏదైనా పర్వాలేదు, నేనంటే రూపాయి కాయిన్ తీసుకున్నాను అనమాట. అది తీసుకున్నంటే మనం అన్ని డిజైన్ చేసుకుంటే ఈక్వల్గా వస్తాయి అన్నమాట. ఈ జలదీపం పెట్టడం వల్ల ఏంటంటే మన ఇంట్లో నుండి నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతో ఇదిగా ఉంటుందండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. అదిగోండి తర్వాత ఒక నీడిల్ పెట్టుకునండి మొత్తం మనం హోల్ చేసుకోవాలి. చిన్న రంధ్రం పెట్టుకునండి దాంట్లో నుండి ఒత్తులు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద వేసి మనం ఆ దీపాల్లో వెయ్యాలన్నమాట. తర్వాత అదిగోనండి మనం అవి కలర్ఫుల్గా ఉండటానికి మనకి ఇవి ఉంటాయి కదండి బాటిల్స్, మనం మన పెయింట్ వేసుకుని చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకునండి ఒక్కొక్క బౌల్లో ఒక్కొక్క కలరు నింపుకోవాలన్నమాట. అదిగోనండి బ్రష్తో తీసి ఇలా కలిపితే సరిపోద్దండి. అదిగో ఎంతో కలర్ఫుల్గా వస్తుంది అనమాట. మనకు నచ్చిన కలర్స్, ఈ కలర్ అని లేదు, మీ ఇష్టం, మీకు నచ్చిన కలరుతో అవి ఫిల్ చేసుకోవాలన్నమాట. తర్వాత అదిగోనండి తర్వాత దాంట్లో మీరు మీ ఇంట్లో మీ డెకరేషన్ ఎలాగ మీకు ఎలా ఇష్టం అలా చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం అండి. తర్వాత అదిగోనండి ఆయిల్తో ఫిల్ చేయాలి. మనకి ఎంతసేపు వెలగాలో దాన్ని బట్టి మనం ఆయిల్ తీసుకోవాలన్నమాట అండి. తర్వాత అదిగోనండి నేను ఒక ఇలా వేసుకున్నాం అనుకోండి మనకి దగ్గర దగ్గరగా 2 అవర్స్ వెలుగుతాయి. మనం తెల్లవార్లు వెలగాలనుకున్నాం అనుకోండి కొద్ది వాటర్ తక్కువ వేసుకుని ఆయిల్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇవి ఎంత ఇదిగా ఉంటాయంటేనండి మనకి మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఈ దీపాలు వెలిగిస్తే. ఇంకా కార్తీక మాసం వస్తుంది కదండి, ఇంకా నెల్లాళ్ళు మనం ఈ దీపాలతోటే ఉంటాం కదా, ఈ నెల్లాళ్ళు ఈ దీపాలతోటే సరిపోద్ది మనకి. మీరు ఏంటంటేనండి ఇది సోమవారం పూట వెలిగించుకోవచ్చండి. ఎప్పుడన్నా మనసు బాగోకపోయినా కూడా మనం ప్రశాంతంగా ఉండటానికి ఇవి దీపాలు వెలిగించుకుంటే మనకి ఎంతో హ్యాపీగా ఉంటుందండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఈ దీపాలు వెలిగిస్తే, వాటిల్ని వెలిగించి వాటిల్ని అదే లోకం చూస్తుంటే. అదిగోనండి నేను అన్ని దీపాలు నేను 5 దీపాలు పెట్టానండి. పెట్టి అది అలా అలంకరించుకున్నాను అనమాట. పువ్వులతోటి ఇవన్నీ మీ ఇష్టం వచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. అదిగోనండి ఎంత ఇదిగా ఉన్నదో చూడండి. అదిగోనండి లైట్లు తీసేస్తే ఎంత ప్రశాంతంగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత అందంగా ఉందో చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నేను చెప్పిన విధంగానే కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఎలా డెకరేట్ చేసుకోవాలో అలా చేసుకోవచ్చు అనమాట. ఇది ప్రతి శుక్రవారం కూడా వెలిగించుకోవచ్చండి. ఈ కార్తీక మాసంలో మీ ఓపికంటే ప్రతి సోమవారం వెలిగించుకోవచ్చు. మీరు ఏ రోజునన్నా వెలిగించుకోవచ్చు అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.